జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అవుతుంది. ఈ యొక్క ఈ యొక్క కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు?
అసలు అభివృద్ధి అనేది లేదు రాష్ట్రంలో. సంక్షేమ పథకాలు ఇస్తాను అంటున్నాడు కానీ దేనికి సరిపోయి. అసలు అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చే సుఖం ఏముంది? ఒక రోడ్లు లేవు, ఏ కంపెనీలు లేవు, ఉన్నాయి కూడా వెళ్ళిపోతున్నాయి. ఒక సంక్షేమం ఇస్తే చాలదు, అభివృద్ధి కూడా కావాలి. రాజధాని అభివృద్ధి చెందాలి, పోలవరం పూర్తి అవ్వాలి.
పోలవరం అనేది రాష్ట్రానికి సంబంధించింది కాదు, కేంద్రానికి సంబంధించిందని అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. మీరు ఎలా చూస్తున్నారు?
కేంద్రాన్ని అడగాలి మరి, వాళ్ళ హక్కు. వాళ్ళు ప్రతి జాతీయ హోదా ఇచ్చారు పోలవరానికి. వాళ్ళ మరి ఒక్కసారి మోడీ గారిని గట్టిగా అడిగింది లేదు, భయపడుతున్నాడు, అడగడానికి భయపడుతున్నాడు. కేసుల గురించి కూడా వెనక్కి తగ్గుతుండు, గట్టిగా అడగట్లేదు. మెడలు వంచుతా అన్నాడే, ఇప్పుడు మెడలు వంచుకొని వాళ్ళు చెప్పిన దానికి జై హింద్ అంటున్నాడు.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇవ్వండి, ఖచ్చితంగా కేంద్రాన్ని కేంద్రాన్ని మెడలు వంచి మరీ ప్రత్యేక హోదా తెస్తానన్నారు. మరి ప్రత్యేక హోదా ఎక్కడ?
ఎక్కడుంది ప్రత్యేక హోదా? రెండు వేల పంతొమ్మిదిలో జనాన్ని ఓదరగొట్టిండు. మాకు ఇరవై ఎనిమిది మంది ఎంపీలు ఇవ్వండి అన్నాడు, ఇరవై మూడు ఇచ్చారు. రాజ్యసభ ఎంపీలు కూడా ఉన్నారు, ముప్పై పైన ఉన్నారు ఎంపీలు. ప్రతిదానికి కేంద్రంతో పొత్తులో ఉండి అన అనాధికారికంగా అన్నిటికీ ఓటేస్తున్నాడు. ఓటు లేకుండా డిమాండ్ చేయొచ్చు కదా, హోదా ఇవ్వచ్చు, పోలవరం నిధులు ఇవ్వని ఇవన్నీ ఇవ్వచ్చు, అడగొచ్చు కదా.
అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గతంలో మాట్లాడారు, ఎంతమంది ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా నా వెంట్రుక కూడా పీకలేరు అన్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అప్పుడు అన్నాడు one nought seventy one seventy five one seventy five అన్నాడు. ఇప్పుడేమో దిగిపోయి దిగిపోయినా ఆనందంగా దిగిపోతా అంటున్నాడు. మాట మారింది, స్వరం మారింది. ఇప్పుడు భయం పట్టుకుంది, ఓడిపోతాం భయం పట్టుకుంది.
అదేవిధంగా మంత్రి రోజా మాట్లాడుతూ కుప్పాన్ని అభివృద్ధి చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు వల్ల కాలేదు అంటున్నారు. ఇందులో ఎంత వస్తుంది?
గొప్ప అభివృద్ధి చేసింది ఒక చంద్రబాబు నాయుడు గారే. ముప్పై మూడు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుస్తున్నాడు. ఆయన అభివృద్ధి చేసింది తప్ప జగన్మోహన్ రెడ్డి వచ్చాక అసలు అభివృద్ధి అనేది లేదు. కుప్పం ఎక్కడ వేసింది అక్కడే ఉంది, ఏమీ ఏం చేయలేదు కుప్పానికి.
అదేవిధంగా కేశినేని నాని గారు మాట్లాడుతూ మూడో తారీఖు చంద్రబాబు నాయుడు గారు సమాధి కట్టుకున్నా అన్నారు. ఒక పార్లమెంట్ ఓడిపోతే ఏ విధంగా అవుతుంది?
కేసీఆర్ గారు అన్నట్టు ఆయన సమాధి అవుతుండు అంతే. ఆయన సమాధి అయిపోయిండు, మూడో తారీఖు సమాధి ఆయన అయిపోయిండు. చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాల్లో ఇండస్ట్రీలో ఏనాడు ఏమి ఎవరు చేసింది ఏమీ లేదు. చంద్రబాబు గారు అభివృద్ధి పదంలో కానీ ఇంకా ఎన్నో సంవత్సరాలు కూడా పార్టీ నడిపించే సత్తా ఉంది. చంద్రబాబు గారిని భూస్థాపన చేసే మగవాడు ఇంకా లేడు, రాడు కూడా.
కేవలం అధికారంలో రావడం కోసం మాత్రమే వాడుతున్నారని వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
అధికారం కాదు, ముందుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వం పోవాలని ఓట్లు చేయకుండా జనసేన పొత్తుకు ముందుకెళ్తున్నాడు, అంతేగాని వాడుకోవడానికి కాదు.
అదేవిధంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు ప్రకటించారు. దాన్ని వైసీపీ సోషల్ మీడియా ఎంత విధంగా పొత్తులే విడిపోయి చాలా ఆనందపడ్డారు. ఏంటి విడిపోతే వాళ్ళకి అంత ఆనందం ఏంటి?
వ్యూహం, అసలు వ్యూహం అది. ఎలా జడగొట్టాలి ఈ పొత్తుని, ఎలా జడగొట్టాలి, ఏ సందర్భం దొరికిద్దా అని సోషల్ మీడియాలో పేక్ చేసి జనసేనను tdp కలవకుండా చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని చేసినా జనసేన tdp రెండు కలిసే వెళ్తాయి ఎలక్షన్లకి. అది
రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారే ఎందుకు రావాలి?
ఎందుకు రావాలంటే రాష్ట్రం ఎక్కడ చేసిన గొంగలు అక్కడే ఉంది, ఏం అభివృద్ధి అనేది లేదు. ఒక సంక్షేమం తప్ప అభివృద్ధి అనేది లేదు. ఒక గ్రామంలో రోడ్లు కానీ, కంపెనీలు కానీ, యువతకు ఉద్యోగాలు కానీ, అభివృద్ధి కానీ ఏమీ లేవు. కంపెనీలు ఉన్నాయి కూడా పారిపోతున్నాయి. ఈసారి కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఈ మాత్రం అసలు ఏమి ఉండదు, ఇక పేదరికం అయిపోద్ది, ఆంధ్ర రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయినట్టే.
అలా జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను అని. మరి ఇప్పుడు ఎన్ని క్యాలెండర్లు వచ్చినాయి?
జాబ్ క్యాలెండర్ రెండు వేల పంతొమ్మిదిలో పది జనవరికి జాబ్ క్యాలెండర్ని ప్రకటించాడు. ఇంతమంది జనవరి వెళ్ళిపోయింది, ఐదోది వచ్చింది. ఇంతవరకు అసలు ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు. ఇప్పుడు ఎలక్షన్ హడావుడిగా వచ్చేసరికి ఒక ఆరు వేల పోస్టులు డిఎస్సి వదులుతానని చెప్పి ఎలక్షన్ కోసం ప్లాన్ చేసి వదులుతున్నానని చెబుతున్నారు. అది కూడా ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో హామీ గత ఎన్నికల్లో మాట్లాడుతూ ఎన్నికల ముందు శంకుస్థాపన చేసినోడు ఎవడైనా చేతకానోడే, ఉద్యోగాలు ఇచ్చినోడు ఎవడైనా చేతకాని. మరి నేడు జగన్మోహన్ రెడ్డి గారు అదే సిద్ధాంతాన్ని పోతున్నారు, మీరు ఎలా చూస్తున్నారు?
ఎన్నికలప్పుడు ఆరు నెలల ముందు శంకుస్థాపన చేస్తాను పెద్ద మనిషి అని అది చెప్పాడు. ఇప్పుడు నెల ముందేమో హడావుడి చేసి అన్ని శంకుస్థాపనలు చేసి రాయేసి ఏదో మేము కడతామని చెప్పి ప్రచారం చేయడం తప్ప అవి కట్టేవి కావు, ఏమి కావు. రాలేసి అట్లా ఉండి ఉండిపోవడమే.
అన్న, కట్లేరు బ్రిడ్జికి జగన్మోహన్ రెడ్డి గారు తిరువూరు వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, అదేవిధంగా కొంత నిధులను శాంక్షన్ చేశారు. నేడు వైసీ tdp ఎంపీ అదేవిధంగా వైసీపీ నాని గారు కూడా నిధులు శాంక్షన్ చేశాను ఎంపీ నిధుల నుంచి. ఈ రెండింటిలో ఏది వాస్తవం?
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు అయింది, బ్రిడ్జి కూలిపోయి ఐదు సంవత్సరాలు దాటిపోయింది. ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు ఎంపీ ఎంపీ ఏదో హడావుడి చేస్తున్నాడు, జనాన్ని మభ్యపెట్టడం తప్ప అది శంకుస్థాపన చేస్తానని చెప్పి హడావుడి చేస్తున్నారు. హడావుడి చేయడం తప్ప కానీ బ్రిడ్జి కట్టడానికి కాంట్రాక్టర్ కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక పదిహేను రోజులు ఎలక్షన్ కోడ్ రాబోతుంది, ఎలక్షన్ కోడ్. అందుకోసం ఏదో హడావుడి చేద్దాం, ఓట్లు వేపిద్దాం అని మభ్య పెట్టడానికి మాత్రమే నాని కేశినేని నాని ఈ రకంగా హడావుడి చేస్తున్నారు తప్ప బ్రిడ్జి అయితే పూర్తి కాదు.
సాధనాథ్ గారు మాట్లాడుతూ పార్టీ నాకు తీవ్ర అన్యాయం చేసింది అంటున్నారు, ఇందులో ఎంత వాస్తవం ఉంది?
పార్టీ ఆయనకి అన్యాయం చేయలేదు, పార్టీ మంచిగా చూసుకుంది. ఆయనకి రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మూడు సార్లు ఓడిపోయిన వరుసన మూడు సార్లు కూడా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చాడు. వాళ్ళ ఆవిడ గారికి సుధారాణి గారికి జిల్లా చైర్మన్ ఇచ్చారు. పార్టీ అట్లా అన్యాయం చేసిన దానికి చేయలేదు.